Praise the lord. ఎలా ఉన్నారు అందరూ? ప్రేయర్ చేసుకుంటున్నారా? వాక్యం చదువుతున్నారా? ఒకానొక సమయంలో నేను ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ని బట్టి అప్పుడు డిప్రెషన్లో ఉన్నాను. ఎలాంటి డిప్రెషన్ అంటే, దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నేను ఏమని ప్రార్థన చేసినా ఆయన వినట్లేదు అని చెప్పి నేను ప్రార్థన చేయటం మానేశాను, వాక్యం చదవటం మానేశాను, ఎలాంటి ప్రేయర్స్లో కూడా పార్టిసిపేట్ చేయటం ఆపేశాను. అయితే అటువంటి సమయంలో దేవుడు నా ఆత్మీయ తండ్రి అయిన షాలేం రాజు గారి ద్వారా నాతో మాట్లాడి నన్ను ఆదరించారు. ఎలా అంటే, మనందరికీ తెలుసు కదండి, యేసయ్య గదరేనీయుల అనే దేశానికి వచ్చినప్పుడు దెయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు యేసయ్య దగ్గరికి వస్తారు. వచ్చి యేసయ్యతో మాట్లాడుతూ అంటూ ఉంటారు, నువ్వు అనుమతిస్తే మేము వెళ్ళి ఆ పందులలోకి వెళ్తాము అని చెప్పి అక్కడ ఆ దెయ్యములు యేసయ్యని వేడుకుంటాయి. ఆ విధంగా వేడుకున్నప్పుడు యేసయ్య సరే పొమ్మని వాటితో చెప్తాయి. అవ-, అవన్నీ ఆ పందులలోకి వెళ్ళినప్పుడు ఆ పందులు అన్నీ సముద్రంలో పడి చచ్చిపోతాయి కదండి. ఈ విషయము దైవజనుల ద్వారా విన్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. నా మరలా ప్రార్థనలో నా ప్రాణము లేచొచ్చినట్టు అనిపించిందండి. ఎందుకంటే అక్కడ దైవజనులు ఒక మాట చెప్పారు. అక్కడ ఆ దెయ్యములు యేసయ్యని వేడుకుంటాయి, ఏమని? నువ్వు అనుమతిస్తే మేము ఆ పందులలోకి వెళ్తాము అని చెప్పి. అవి వేడుకున్నప్పుడు ఆ దెయ్యములు వేడుకున్న ఆ మనవిని, ఆ మాటని యేసయ్య ఆలకించాడు. ఒక దెయ్యము మాటని ఆ ఏదైతే వేడుకుందో ఆ మనవిని యేసయ్య ఆలకించినప్పుడు నీ ప్రార్థన నా ప్రార్థన ఆలకించడా అండి? ఇంకా మన ప్రార్థన దేవుని దృష్టికి ఎంత విలువైనదిగా ఉంటుంది, ఎంత గొప్పదిగా ఉంటుంది. కాకపోతే మన ప్రార్థనకి జవాబు రావట్లేదు అంటే ఆ ప్రార్థనకు చేయాల్సిన కార్యము చేయటానికి సమయం ఇంకా రాలేదు అని. నిజమే కదా. అక్కడ కనాను విందులో ద్రాక్షారసం, నీళ్లను ద్రాక్షారసముగా చేసేటప్పుడు యేసయ్య తన తల్లితో కూడా మాట్లాడుతూ ఏమని? అమ్మా, నా సమయం ఇంకా రాలేదు అని. నిజమే, మన ప్రార్థనలకు జవాబు ఆలస్యమైనప్పుడు మనం ఇలాంటి డిప్రెషన్స్లోకి వెళ్తాము. యేసయ్య నా ప్రార్థన వినట్లేదు, నా ప్రార్థనకి జవాబు రావట్లేదు అని. అక్కడ దానికి అర్థము మన ప్రార్థన వినట్లేదండి. ఒక దయ్యము ప్రార్థనే దేవుడు విన్నప్పుడు మన ప్రార్థన ఎంత వింటాడు దేవుడు. కాకపోతే ఆయన సమయము ఇంకా ఉంది. ఆయన సమయం వచ్చినప్పుడు మన ప్రార్థనలన్నిటికీ ఆయన జవాబిస్తాడు. తగిన కాలంలో, నిర్ణయ కాలంలో ఆయన మన ప్రార్థనలకు జవాబిస్తాడండి.
అబ్రహాముకి సంతానమునిస్తా అన్నాడు. ఒక కుమారుణ్ణిస్తా అన్నాడు. కానీ అక్కడ దేవుడు ఒక నిర్ణయ కాలము నిర్ణయించాడు. ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు అబ్రహాముకి దేవుడు కుమారుణ్ణిచ్చాడు. దే బైబిల్లో ఎన్నోసార్లు నా సమయమందు, తగిన కాలమందు అని ఎన్నోసార్లు దేవుడు చెప్తూ వచ్చాడు. మనం ఈ మాట మర్చిపోయి మనం ప్రార్థన చేసిన వెంటనే జవాబు రావట్లేదు అని చెప్పి మనం కృంగిపోతూ ఉంటాము. ఎందుకు నా ప్రార్థన దేవుడు వినట్లేదా అని కృంగిపోతాము. కొన్ని కొన్ని సార్లేమో చిన్న చిన్న విషయాల్లో దేవుడు మన ప్రార్థన వెంటనే ఆలకించి దాని కార్యం నెరవేరుస్తాడు అనిపిస్తది. అయ్యా యేసయ్యా, చిన్న చిన్న ప్రార్థనలైతే వింటున్నావు, ఎందుకు పెద్ద పెద్ద ప్రార్థనలు నువ్వు వినట్లేదు, ఎందుకు వీటి విషయంలో ఆలస్యం చేస్తున్నావు అని మనకనిపిస్తుంది. కానీ ఆ ప్రార్థనకి మనకి దేవుడు చేసే కార్యము నిర్ణయించిన సమయము, ఆయన నిర్ణయించిన సమయం ఒకటి ఉందండి. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ సమయంలో దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. కాబట్టి ఇది మొదలుకొని ఎవరు కూడా దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నా ప్రార్థనకి జవాబు రావట్లేదు అని కృంగిపోవద్దు, అధైర్యపడద్దు. ఎందుకంటే ఒక దెయ్యము మనవిని విన్న దేవుడు మన ప్రార్థన వినడంటారా? మన ప్రార్థన ఆయన దృష్టికి ఇంకా ఇంకా విలువైనదిగా ఉందండి. ఒక చిన్న పిల్లవాడు తండ్రి దగ్గరకొచ్చి, అమ్మ, నాన్న నాకు ఇది కావాలి, అమ్మ ఇది నాకు కావాలి అని చెప్పి అడిగినప్పుడు ఆ తల్లి తండ్రి ఇవ్వకుండా మాన్తారా అండి? వాళ్ళకి ప్రయ ఎంతవరకు ఇవ్వగలరో అంతవరకు ఇవ్వటానికి ప్రయత్నిస్తారు కదా! ఈ లోకపరమైన తల్లిదండ్రులే తన బిడ్డల విషయంలో అంత ప్రేమ చూపించి ఆ విధంగా ఆలోచించినప్పుడు ఆ పరమ తండ్రి మన గురించి ఎంతగా ఆలోచించాలి, మన గురించి ఇంకా ఎంతగా తపన పడతాడండి. మనము కోరుకున్నది దేవుడు ఇవ్వటానికే ప్రయత్నిస్తాడు. అది ఆయన చిత్తమైతే, అది మనకి మేలును చేస్తుంటే. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఏ విషయాల గురించి అయితే మీరు ప్రార్థన చేస్తున్నారో, కన్నీరు కారుస్తున్నారో ప్రతి దాన్ని కూడా దేవుడు వింటున్నాడు. మీ మీరు కార్చే ప్రతి ఒక్క కన్నీటి బొట్టును ఆయన కవిలలో దాచి ఉంచాడు. కాబట్టి నేను కన్నీరు కారుస్తున్నా కూడా ఆయన చూస్తూ ఊరుకుంటున్నాడు. నా కన్నిటిని చూడట్లేదు అనుకోవద్దు. ఆయన మీ కన్నీటి బొట్టును కూడా ఆయన ఒక విలువైనదిగా ఎంచి దాచి ఉంచుకుంటున్నాడండి. ఆయన ఎంత విలువైనదిగా అనుకుంటే ఆ కన్నీటి బొట్టును కూడా ఆయన దాచుకుంటున్నాడు. కాబట్టి మన దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడండి. మనము ఎదురయ్యే మనకి పెట్టే పరీక్షలను బట్టి, ఆ శోధనలను బట్టి, శ్రమలను బట్టి దేవుడు మనల్ని ప్రేమించట్లేదు అనుకుంటామండి.
చిన్న పిల్లవాడు కష్ట ఏడుస్తున్నా, కష్టమైనా సరే తల్లిదండ్రులు స్కూల్‌కి బలవంతంగా పంపిస్తారు. అంటే అక్కడ ఆ బిడ్డ అంటే ఇష్టం లేక స్కూల్‌కి పంపిస్తుంది కాదు. చదువుకొని మంచి ప్రయోజకుడు అవ్వాలి అని కదా! అలాగే మనము ఎంత బాధపడుతున్నా, ఎంత వేదన పడుతున్నా ఈ శ్రమలన్నీ మనకెందుకు అనుమతిస్తాడు అంటే, ఈ శ్రమల ద్వారా దేవుడు మన కొరకు గొప్ప గొప్ప ఆశీర్వాదాలు దాచి ఉంచాడు. మన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక గొప్పదై ఉంది. అందుకే దేవుడు వీటన్నిటిని మనకు అనుమతించాడండి. కాబట్టి ఎవరు కూడా కృంగిపోవద్దు. ధైర్యముగా ఉండండి. మీ ప్రార్థనలు దేవుడు వింటున్నాడు, ఆలకిస్తున్నాడు. ఖచ్చితంగా ఒకరోజు మీరు సాక్ష్యం ఇస్తారు. నా ప్రార్థన దేవుడు విన్నాడు. ఇది నా ప్రార్థనకు జవాబు అని మీరు ఖచ్చితంగా స- దేవుని సన్నిధిలో సాక్ష్యం ఇస్తారండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. God bless you.